ఆధ్యాత్మికానికి కేంద్రం, ప్రశాంతతకు నిలయం అయిన నంద్యాలలో రాజకీయం ఎప్పుడూ రగులుతూనే ఉంటుంది. నంద్యాల ఓటర్ నాడి పట్టుకోవడం అంత ఈజీ కాదు. పక్క ప్రాంతం వ్యక్తిని పార్లమెంటుకు పంపి రాష్ట్రపతిని అందించిన చరిత్ర నంద్యాలకు సొంతం. నవనందుల కోట నంద్యాల. ఉప ఎన్నికల హోరుతో తెలుగు రాష్ట్రాల్లో ఉత్కంఠ రేపిన పార్లమెంటు స్థానం ఇది. ఇంతకీ నంద్యాల కేంద్రంగా పార్టీల వ్యూహాలు ఏంటి? వైసీపీ మళ్లీ సత్తా చాటుతుందా? టీడీపీ గత వైభవాన్ని చాటుకుంటుందా? ఏ స్థానంలో ఎవరు బరిలోకి దిగబోతున్నారు? సిట్టింగ్లో ఎవరిని పక్కన పెట్టబోతున్నారు? ఒకప్పటి కంచుకోటలో కాంగ్రెస్ పడుతున్న కష్టమేంటి? జనసేనను నంద్యాల ఓటర్లు ఆదరిస్తారా? పార్లమెంటులో ఆరు అసెంబ్లీ స్థానాల్లో అభ్యర్థులపై Raj News special story. ఆళ్లగడ్డలో మరోసారి జెండా ఎగురవేసేందుకు గంగుల కుటుంబం పట్టుదలతో ఉంది. జగన్ చరిస్మా, నియోజకవర్గంలో అభివృద్ధి పనులు తమను గెలిపిస్తాయని సిట్టింగ్ ఎమ్మెల్యే గంగుల బిజేంద్రారెడ్డి ధీమాతో ఉన్నారు. టీడీపీ విషయానికి వస్తే అఖిలప్రియకు చంద్రబాబు టికెట్ కేటాయించారు. విపక్షంలో ఉండగా పోరాటాలు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి భూమా బ్రాండ్ తనను గెలిపిస్తాయని అఖిలప్రియ ఆకాంక్షిస్తున్నారు. అయితే సన్నిహితుల నుంచి ఆమె ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తన కుటుంబానికి అత్యంత సన్నిహితుడైన ఏవి సుబ్బారెడ్డితో పాటు సోదరుడు కిషోర్ కుమార్ రెడ్డితో వైరం అఖిలప్రియకు చేటు చేస్తాయన్న చర్చ జరుగుతోంది. బనగానపల్లి నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి కాటసాని రామిరెడ్డి టీడీపీ అభ్యర్థి బీసీ జనార్దన్ రెడ్డిపై పదమూడు వేల మూడు వందల ఎనభై నాలుగు ఓట్ల మెజారిటీతో గెలిచారు. ఇక్కడ మరోసారి గెలిచి సత్తా చాటాలని సిట్టింగ్ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి భావిస్తున్నారు. జగన్ చరిష్మా, నియోజకవర్గంలో తాను చేసిన పనులే గెలిపిస్తాయని కాటసాని ధీమా వ్యక్తం చేస్తున్నారు. టీడీపీ విషయానికి వస్తే బీసీ జనార్దన్ రెడ్డికి మరోసారి చంద్రబాబు టికెట్ కేటాయించారు. నంద్యాల జిల్లా డోన్ అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రస్తుతం వైసీపీ అధికారంలో ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సిట్టింగ్ ఎమ్మెల్యే ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికే జగన్ టికెట్ కేటాయించారు. ఎన్డీఏ అభ్యర్థిగా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి పోటీ చేస్తున్నారు. తన సేవాతత్వం, అనుభవంతో మంచి పేరు సంపాదించుకున్న కోట్ల గెలుపు దిశగా ప్రయత్నాలు చేస్తున్నారు.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నందికొట్కూరుపై జగన్ ఫోకస్ పెట్టారు. వరుసగా మూడోసారి గెలిచి హ్యాట్రిక్ సాధించాలనే పట్టుదలతో ఉన్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యే ఆర్చర్ వైసీపీ వీడి కాంగ్రెస్లో వైసీపీని వీడి కాంగ్రెస్లో చేరగా డాక్టర్ సుధీర్ను అభ్యర్థిగా ప్రకటించారు. టీడీపీ విషయానికి వస్తే ఒకప్పుడు నందికొట్కూరులో టీడీపీ ప్రాబల్యం ఉండేది. క్రమక్రమంగా ఆ వైభవాన్ని పార్టీ కోల్పోయింది. ఈ నేపథ్యంలో బైరెడ్డి రాజశేఖర రెడ్డి కుటుంబం మద్దతును చంద్రబాబు సంపాదించగలిగారు. ఈసారి తెలుగుదేశం పార్టీ తన అభ్యర్థిగా గిట్టా జయసూర్యను బరిలోకి దించింది. జగన్ పాలనపై వ్యతిరేకతతో పాటు బైరెడ్డి, గౌరు కుటుంబాల మద్దతుతో నందికొట్కూరులో గెలవాలని చంద్రబాబు భావిస్తున్నారు. నంద్యాలపై పట్టును కోల్పోకూడదని సీఎం వైఎస్ జగన్ కృతనిశ్చయంతో ఉన్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి టికెట్ కేటాయించిన సీఎం గెలుపు ప్రయత్నాలు మొదలుపెట్టారు. టీడీపీ విషయానికి వస్తే తొలుత దివంగత భూమా నాగిరెడ్డి చిన్న కుమార్తె మౌనికారెడ్డి నంద్యాలలో పోటీ చేస్తారని ప్రచారం జరిగిన సీనియర్ నేత ఎన్ఎండి ఫరూక్కి అధిష్టానం టికెట్ ఖరారు టికెట్ ఖరారైంది. ఇక తన ఒకప్పటి కంచుకోట నంద్యాలలో తిరిగి పాగా వేయాలని చంద్రబాబు పావులు కదుపుతున్నారు. నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గంలో గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి శిల్పా చక్రపాణిరెడ్డి గెలిచారు. ఈ ఎన్నికల్లో సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకోవాలని ప్రయత్నిస్తున్న C M Jagan sitting M L A Shilpa చక్రపాణిరెడ్డికి ticket కేటాయించారు. టీడీపీ తరపున బుడ్డా రాజశేఖర రెడ్డి పోటీ చేస్తున్నారు. రైట్, ఇక నంద్యాల జిల్లా రాజకీయం గురించి మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి శివరాజ్ ఫోన్ లైన్లో ఉన్నారు. శివరాజ్,
ఆ స్వాతి, ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ పార్లమెంట్ స్థానాలను జిల్లా కేంద్రాలుగా మార్చే నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ నంద్యాల జిల్లాగా ఏర్పడిన తర్వాత ఆ రాజకీయం ఒకసారిగా మారిపోయిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా నంద్యాల పార్లమెంట్ సెగ్మెంట్ తీసుకుంటే ఏడు స్థానాలు ఆ నంద్యాల పార్లమెంట్ కిందికి వస్తాయి. ఒక పార్లమెంట్ స్థానం నంద్యాలలో ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆ నంద్యాల నియోజకవర్గం పరిస్థితిని కూడా చూసుకుంటే వైసీపీ క్లీన్ స్వీప్ చేసింది గత ఎన్నికల్లో. ఏడు అసెంబ్లీ స్థానాలు అలాగే ఒక ఎంపీ స్థానాన్ని గెలుచుకున్న వైసీపీ ఇప్పుడు ఆ ఏదైతే నంద్యాల జిల్లా పైన ముఖ్యంగా ఫోకస్ పెట్టిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆ టీడీపీ పార్టీ కూడా నంద్యాల జిల్లా పైన ఫోకస్ పెట్టి ఆ మాక్సిమం స్థానాలు గెలిపి గెలిచే ప్రయత్నంలో టీడీపీ ఉండగా ఆ ఏదైతే ఏడుకు ఏడు స్థానాలు గెలుపు గెలుచుకునే విధంగా వైసీపీ అయితే ప్రయత్నం చేస్తుందని చెప్పుకోవచ్చు. ఆ ముఖ్యంగా నంద్యాల పార్లమెంట్ సెగ్మెంట్ లో ముఖ్య అందరూ దృష్టి ఉన్న నియోజకవర్గాలు ఒకసారి చూసుకుంటే ఆ ఆళ్లగడ్డ, బనగానపల్లి, అలాగే నందికొట్కూరు, శ్రీశైలం ఈ నాలుగు నియోజకవర్గాల పైన రెండు పార్టీలు ఫోకస్ పెట్టాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆళ్లగడ్డ పరిస్థితిని చూసుకుంటే ఆ మాజీ మంత్రి భూమా అఖిలప్రియ టీడీపీ తరఫున పోటీలో ఉంటే ఆ ప్రస్తుత వైసీపీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి మరోసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఇద్దరు ఆ చిన్న వయసులో ఉన్న ఆ ఎమ్మెల్యేలుగా గెలిచిన చరిత్ర, అలాగే భూమా అఖిలప్రియ మంత్రిగా చేసిన చరిత్ర అయితే ఉందని చెప్పుకోవచ్చు. అయితే వచ్చే ఎన్నికల్లో అభ్యర్థులు తమ తమ ప్రచార పర్వాన్ని కొనసాగిస్తూ ఇద్దరు ఒకరు ఒకరిపై ఒకరు వ్యక్తిగత విమర్శలు చేసుకుంటూ ఆ ప్రచారంలో వెళ్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే వచ్చే ఎన్నికల్లో ఎవరు గెలుస్తారని దానిపైన ఇటు జిల్లా ప్రజలు కావచ్చు, ఇటు రాష్ట్ర వ్యాప్తంగా ఉత్కంఠత నెలకొందని చెప్పుకోవచ్చు. ఇద్దరి మధ్య ఆ తీవ్ర పోటీ నెలకొంది. ఎవరు గెలుస్తారనే దానిపైన మాత్రం ఇంకా ఉత్కంఠత నెలకొంది. అయితే ఆళ్లగడ్డ నియోజకవర్గానికి సమస్యాత్మక ప్రాంతంగా ఈసీ గుర్తించడంతో అక్కడ ఇక్కడ మొత్తం నియోజకవర్గం అంతా హైలైట్ ఉంటుందని చెప్పుకోవచ్చు. పోలింగ్ రోజున ఏ పోలింగ్ రోజున ఏమైనా జరగవచ్చు. దీనికి సంబంధించి ఇప్పటికే జిల్లా పోలీస్ యంత్రాంగం కూడా అప్రమత్తంగా చెప్పుకోవచ్చు. ఇటు నందికొట్కూరు నియోజకవర్గం పరిస్థితిని చూసుకుంటే ఎస్సీ నియోజకవర్గం స్థానం, దీనిపైన బైరెడ్డి కుటుంబం ఎంతో ప్రభావం చూపుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఎస్సీ నియోజకవర్గమైన బైరెడ్డి కుటుంబ సభ్యుల ఆ ఆ ప్రబంధ హస్తాలు ఈ నియోజకవర్గం ఉందని చెప్పుకోవచ్చు. అయితే గత రెండు ఎన్నికల్లో ఆ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఒక్కడే తమ అభ్యర్థిని గెలిపించుకున్నారని చెప్పుకోవచ్చు. వన్ సైడెడ్ గా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి తమ అభ్యర్థిని గెలిపించుకున్నారు. అయితే ఆ వైసీపీ అధిష్టానాన్ని అధిష్టానం దృష్టికి ఏదైతే ఆర్థర్ గత గత ఎన్నికల ఎంపీలకు గెలిచడం జరిగింది. అయితే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి ఈయనకు పొసగకపోవడంతో సిద్ధార్థ రెడ్డి తన మంత్రాంగాన్ని ఉపయోగించి కొత్త అభ్యర్థిని తెరపైకి తీసుకొచ్చి దారా సుధీర్ అనే వ్యక్తి, ఆ డాక్టర్ గా పనిచేస్తున్న వ్యక్తిని నందికొట్కూరు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. అయితే మరోవైపు టీడీపీ తరఫున గిత్తా జయసూర్య బరిలో ఉన్నారు. అయితే మాండ్ర శివానంద రెడ్డి తన అభ్యర్థి తన క్యాండిడేట్ కు టికెట్ ఇప్పించుకునే సక్సెస్ అయ్యారు. అయితే బైరెడ్డి రాజశేఖర రెడ్డి అలాగే గౌరు గౌరు కుటుంబ సభ్యులు ఆ ఇద్దరు గిత్తా జయసూర్యకు సపోర్ట్ గా లేరని చెప్పుకోవచ్చు. ఎక్కడ నియోజకవర్గంలో ఎక్కడ వారి కోటలు లేకుండా మాండ్ర శివానంద రెడ్డి జాగ్రత్త పడుతూ మాండ్ర శివానంద రెడ్డి తన మార్కు రాజకీయాలు చూపించాలని ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఆ బైరెడ్డి రాజశేఖర రెడ్డి సపోర్ట్ లేకుండా నందికొట్కూరు నియోజకవర్గం సాధించిన అవకాశం అయితే లేదు. అయితే ఆ వచ్చే ఎన్నికలు ఎలాగైనా తాము గెలుస్తామని చెప్పి మాండ్ర శివానంద రెడ్డి వర్గంలో అయితే ధీమాగా ఉంది. మరోవైపు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి హ్యాట్రిక్ విజయం సాధించాలనే పద్ధతులతో ఆయన ప్రచారం చేస్తున్నారు. మరోవైపు శ్రీశైలం నియోజకవర్గ పరిస్థితిని చూసుకుంటే బుడ్డా రాజశేఖర రెడ్డి ఇప్పటికే ఆ టీడీపీ తరఫున అభ్యర్థిగా ఉంటూ ఆ ప్రచార పర్వాన్ని కొనసాగిస్తున్నారు. మరోవైపు శిల్పా చక్రపాణి కూడా ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. అయితే శిల్పా చక్రపాణి రెడ్డి పైన ఆ తీవ్ర అవినీతి ఆరోపణలు, భూ కబ్జాలు ఇవన్నీ అధికంగా రావడంతో ఈసారి శ్రీశైలం ఓటర్లు ఎవరికి ఓటేస్తారనే దానిపైన అంతా అందరికీ ఉత్కంఠ నెలకొంది. మరోవైపు బనగానపల్లి నియోజకవర్గం చూసుకుంటే మాజీ ఎమ్మెల్యే ప్రస్తుత ఎమ్మెల్యే మధ్య ఆ తీవ్ర పోటీ నెలకొందని చెప్పుకోవచ్చు. ఇద్దరి పైన ఆ ఏదైతే వైసీపీ తరఫున కాటసాని రామిరెడ్డి పోటీలో ఉన్నారు. ప్రస్తుత ఎమ్మెల్యే అభ్యర్థి ఆయన. అయితే కాటసాని రామిరెడ్డి పైన తీవ్ర అవినీతి ఆరోపణలు వస్తున్నాయి. అయితే టీడీపీ తరఫున బీసీ జనార్దన్ రెడ్డి పోతున్నారు.
రైట్
ఆయన పైన పలు కేసులు నమోదు చేసి ఆయనను అరెస్ట్ చేయించే ప్రయత్నం ఆ, కాటసాని రామిరెడ్డి జరిగింది. దీన్ని ఫోకస్ చేసుకొని బీసీ జనార్దన్ రెడ్డి ఇంటింటికి వెళ్లి తమ కుటుంబ సభ్యులతో కలిసి మరి ఆ ప్రచారం అయితే కొనసాగిస్తున్నారు. ఇద్దరి మధ్య ఫైట్ ఫైట్ అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. Swathi.
right thank you Shivaraj, thanks for the details.